అందరికీ నమస్కారం అండి. పొరపాటున కూడా మరో 5 రోజుల్లో Tularashi వారు ఈ తప్పు చేస్తే మాత్రం ప్రాణాలే పోతాయి, జాగ్రత్త వహించండి. అయితే మరో 5 రోజుల్లో Tularashi వారు ఎటువంటి తప్పు చేయడం వల్ల ప్రాణాల మీదకి తెచ్చుకుంటారో, అలాగే ఏ విషయాల్లో వారు జాగ్రత్త వహించాలో అనే పూర్తి వివరాలు కూడా మనం తెలుసుకునే ముందు మన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, ఇంతకుముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక ఈ Tularashi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ Tularashi కి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఎప్పుడు కూడా ఆరాటపడుతూ ఉంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ కూడా పంచుకోరు. Tularashi వారికి ఆర్థిక క్రమశిక్షణ పాటించడంలో ఎంతో నేర్పరితనం అనేది ఉంటుంది. ఆర్థిక క్రమశిక్షణతో డబ్బులను పొదుపు చేసి స్థిరాస్తులను కొనుగోలు చేస్తూ ఉంటారు. అలాగే వంశపారపర్యంగా వచ్చిన ఆస్తులను అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఈ Tularashi లో జన్మించిన వారు అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు కూడా ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు అనేది చెప్పగలుగుతారు. ఎవరైనా తగువులాడి వీరి వద్దకు వస్తే గనక వారికి తప్పకుండా న్యాయం చేస్తారు. వీరికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవించి తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. Tularashi వారు సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా వీరికి ఉంటుంది. ఈ Tularashi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసినటువంటి సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు వీరికి లాభిస్తాయి. ఈ Tularashi వారిలో ఉన్న మరొక గుణం ఏంటి అంటే పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. అయితే ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల వీరు చిక్కుల్లో పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే పొరపాటున కూడా మీరు కనుక రానున్న 5 రోజుల్లో ఈ తప్పు కనుక చేస్తే మీరు ప్రాణాల మీదకి తెచ్చుకున్నట్లు అవుతుంది.
అలాగే నిందల పాలయ్యే అవకాశాలు, అలాగే అవమానాల పాలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు ఇలా సహాయం చేసే గుణం కలిగి ఉండడం వల్లే ఈ సమయంలో మీ దగ్గరికి ఆర్థికపరమైన లావాదేవీల గురించి, అలాగే మీ షూరిటీ సంతకాల గురించి కొంతమంది ఆశ్రయించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మీరు వారికి సహాయం చేయాలి అనే ఒక ఆలోచనతో మీరు ఈ విధంగా షూరిటీ సంతకం చేస్తారు. ఈ విధంగా షూరిటీ సంతకాలు చేయడం కావచ్చు, లేకపోతే ఆర్థికపరమైన లావాదేవీల గురించి మీరు వారికి షూరిటీగా మాట ఇవ్వడం కూడా జరుగుతుంది. అంటే సంతకం చేయడం వల్ల కావచ్చు, మాట ఇవ్వటం వల్ల కావచ్చు, మీరు ఈ సమయంలో అయితే ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ఆర్థికంగా కొన్ని లక్షల వ్యవహారాలకు సంబంధించి మీరు షూరిటీ సిగ్నేచర్స్ చేయడం వల్ల ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు అవుతారు. వారు ఆ డబ్బును కట్టకపోవడం వల్ల ఆ డబ్బును చెల్లించాల్సిన పరిస్థితి మీకు వస్తుంది. ఈ యొక్క పొరపాటు కనుక మీరు చేశారంటే ఈ సమయంలో మీరు మీ ప్రాణాల మీదకే తెచ్చుకున్నట్లు అవుతారు. ఎందుకంటే మీ శక్తికి మించిన భారాన్ని మీరు మీ తలపై మోస్తారు. ఈ విధంగా మీరు డబ్బులు కట్టలేక, అదేవిధంగా మీ కుటుంబ సభ్యులతో గొడవల కారణంగా ఎన్నో అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా మీరు ఎన్నో చిక్కుల్లో పడే ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రానున్న 5 రోజుల్లో అది ఎంత సన్నిహితులైనా కావచ్చు, మీ దగ్గరి ఆప్తులైనా కావచ్చు, మీ బంధువులైనా కావచ్చు, షూరిటీ సంతకాలు మాత్రం మీకు అస్సలు కలిసి రావడం లేదు. అలాగని ఇతరులకు సహాయం చేయడం తప్పు అని కాదండి. ఒకవేళ మీరు సహాయం చేయవలసి వస్తే డబ్బు సహాయం చేయండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో సంతకం చేయాల్సి వస్తే గనక మీరు దానికి సంబంధించి జాగ్రత్తలన్నీ తీసుకోండి. మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. అలాగే మీ శ్రేయోభిలాషులతో కూడా చర్చించి నిర్ణయం తీసుకోండి. మీరు ఎవరికైతే షూరిటీ సంతకం చేస్తున్నారో వారు ఎటువంటి వ్యక్తులు, వారి వల్ల మీరు మీ కుటుంబ సభ్యులు ఇబ్బందుల్లో పడే అవకాశం ఏమైనా ఉందా అని ఇవన్నీ కూడా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి. ఈ విధంగా మీరు ప్రత్యుపకారం చెయ్యాలి అనే ఉద్దేశంతో రానున్న 5 రోజుల్లో చేసే ఈ పొరపాటు అనేది మీ జీవితంలో మిమ్మల్ని ప్రతికూల ప్రభావం వైపు తీసుకొని వెళ్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల మీరు చిక్కుల్లో పడే ప్రమాదం కూడా పొంచి ఉంది. అలాగే మీ దగ్గరి బంధువులు, ఆప్తులు, సన్నిహితులైనా కావచ్చు, మీరు ఏదైనా సహాయం చేసే ముందు ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి. ఇక ఈ Tularashi వారి జాతక ప్రకారం చూసుకున్నట్లయితే గనక వీరు వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం మర్చిపోలేకపోతారు.
అలాగే ఈ సమయంలో ఆత్మీయులతో విభేదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మనోచాంచల్యం వల్ల వీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు మీ జీవితాన్ని ప్రతికూల ప్రభావం వైపు తీసుకొని వెళ్తాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒకసారి మాట్లాడిన మాట గంట సేపట్లోనే వీరు మార్చేస్తూ ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం Tularashi వారిలో ఉంటుంది. అంటే చపలచిత్తమైన మనస్తత్వం, మాట మీద నిలబడే మనస్తత్వం వీరికి ఉండదు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా కూడా Tularashi జాతకులకు రానున్న 5 రోజుల్లో వీరు ఇబ్బందులను, కష్టాలను ఎదుర్కొనే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఈ Tularashi వారు ఈ సమయంలో కనుక మీరు పొదుపు చేసుకున్న డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో మీకు ధనానికి లోటు ఉండదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఇటువంటి అంశాలు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. మీరు పొదుపు చేసుకున్న డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకోండి. అప్పుడే మీరు ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. ఎందుకంటే అతి కొద్ది కాలంలోనే మీరు దేనిపైన అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టారో అది డెవలప్మెంట్ జరగడం మూలంగా మీరు అదృష్ట ఫలితాన్ని అయితే పొందబోతున్నారు. ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక Tularashi వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం కూడా వీరికి ఎంతో శుభకరం. శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, అలాగే నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసినటువంటి తీపి వంటకాన్ని పంచిపెట్టండి. మీకు ఎంతో పుణ్య ఫలితం దక్కుతుంది. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరు బయట చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి. మరియు యువతకు కొంత ఉపకారం చేయడం వల్ల వారి దీవెనలు పొందుతారు. ప్రతిరోజు లేదా శుక్రవారాలు లేదా అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. మీ ఇంటిలోని అన్ని గదుల్లో కూడా అమావాస్య రోజుల్లో లేదా పౌర్ణమి రోజుల్లో ఆవు మూత్రం చల్లుకోండి. ఇలా చేయడం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయి. ఏదైనా ఒక ఆలయానికి వెళ్ళి వెన్న లేదా పెరుగును ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఫలితం అయితే లభిస్తుంది. మీ ఇంటి పైకప్పు పైన పక్షుల కోసం ఆహార ధాన్యాలను బరువైన మట్టి పాత్రలో ఉంచండి. శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కోసం ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడు కూడా వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదలలో చల్లుతూ ఉండండి.
ఈ విధంగా జంతువులకు మరియు పక్షులకు మీరు చేసే ఈ సేవ మీకు ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. చూసారు కదండి, Tularashi వారికి రానున్న 5 రోజుల్లో వారు పొరపాటున ఏ తప్పు చేయడం వల్ల వారు ప్రమాదంలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే వివరాలు తెలుసుకున్నారు కదా. అలాగే Tularashi వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.